సార్ కూడా ఒకడు.
బ్యాటరీ వరకు చూసుకుంటే
ఈ డబ్బాలన్నీ ఎందుకు? బాక్స్.
112/2025 కేసులో ఫిర్యాదుదారుడు కొమ్ము ఓబ్లేస్ అతను అలీటస్ కంపెనీ సెల్ టవర్ నందు టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. ఆ సెల్ టవర్ మన jammalamadugu అవుట్స్కట్స్లో వాటర్ ట్యాంక్ వీధిలో ఉంది. దాన్ని 23వ తారీఖున ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాని కింద ఉన్నటువంటి రూమ్ను బ్రేక్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి బ్యాటరీలు సుమారు 15 బ్యాటరీలు దొంగలించుకుపోయినారని చెప్పి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ సదరు ఫిర్యాదు విచారణలో భాగంగా నిన్నటి దినం సాయంత్రం 7 గంటలకు కోయలకుంట రోడ్డులోని రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర రాబడిన సమాచారం మేరకు ఉంటే అక్కడ ముగ్గురు వ్యక్తులు వారి వద్ద నుంచి సుమారు 15 బ్యాటరీలను పోలీసులు స్వాధీనం చేసుకున్న వాళ్ళు పట్టుకున్న తర్వాత ఆ ఒక్కొక్క బ్యాటరీ వచ్చి సుమారు 33 కేజీల దాకా ఉంటుంది. ఈ 15-20 బ్యాటరీస్ ఒక్కొక్క సెల్ టవర్కి కరెంటు పోయిన సందర్భంలో బ్యాకప్ పెట్టడానికని వీటిని ఉపయోగించడం జరుగుతుంది. అయితే వీళ్ళని పట్టుకున్న తర్వాత విచారిస్తే వీళ్ళు అందరూ కూడా jammalamadugu పట్టణానికి చెందిన వాళ్ళే. ఆ పేరు వచ్చి ప్రశాంత్, జగన్, పవన్ సాయి అని ముగ్గురు కూడా ఫ్రెండ్స్. వీళ్ళు రకరకాల జల్సాలకు తర్వాత వాళ్ళకి అలవాటు పడిన తర్వాత, చెడు అలవాట్లకు అలవాటు పడిన తర్వాత డబ్బు ఈజీగా ఏ విధంగా సంపాదించాలనే ఉద్దేశంతో ముగ్గురు పన్నాగం పన్ని పకడ్బందీగా ఈజీ మనీ కోసం ఎక్కడైనా ఈ ఊరు బయట ఉన్నటువంటి cell towers దగ్గర ఎక్కడ కూడా ఈ సెక్యూరిటీ ఉండదు, మనం దొంగతనం చేసినా కూడా ఎవరు పట్టుకోవాలనే ఉద్దేశంతో వాటిని బ్రేక్ చేసి వాటి యొక్క బ్యాటరీలను దొంగతనం చేసి అమ్ముకోవాలని చేయడం జరిగింది. వీళ్ళు ఇంత మునుపు కూడా సుమారుగా ముద్దనూరు, పులివెందుల, లక్కిరెడ్డిపల్లి, చెన్నూరు, తాళ్ళపొద్దుటూరు, తలమంచిపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా టవర్లను కూడా దొంగతనం చేయడం జరిగింది. వీటన్నిటికి సంబంధించిన బ్యాటరీలన్నీ కూడా వాళ్ళ స్నేహితుల దగ్గర కూడా దాచిపెట్టడం జరిగింది. ఇప్పుడు మేము రికవర్ చేసినటువంటి 15 బ్యాటరీలు సుమారు 90,000 రూపాయల విలువ ఉంటుంది. దీనికి ఉపయోగించిన బండిని కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని తదుపరి మరి కోర్టు దగ్గర హాజరుపరిచి కోర్టు ముందర ప్రవేశపెడతాము. కోర్టుగా జడ్జి గారు ఏమైతే ఇచ్చిన ఆదేశాల మేరకు వారిని జైల్లో హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. దీని మీద కేసు కూడా ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఏమన్నా ఉంటే ఫర్దర్ కూడా దీంట్లో ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. Thank you.